హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ పేరు సార్థకత. ఇది ఆదివారం సాక్షి దినపత్రికలో ప్రచారమైనటువంటి కథ. ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి. అప్పటికే అది పదోసారో పదిహేనోసారో అనసూయ గోడ గడియారం కేసి చూడడం, వెంటనే వాకిట్లోకి వచ్చి వీధి చివర కనిపించేంత వరకు చూడడం. మన వాళ్ళిద్దరూ స్కూల్ నుంచి వచ్చి స్నానాలు చేసి పాలు తాగి హోంవర్క్ చేసుకుంటున్నారు. పిల్లల్ని చూసి నిట్టూర్చింది. ఇది వేరే ఎవరో ఇంట్లోనైనా ఇలాంటి పిల్లలు ఈ పాటికి ఆటలు ఆడుకుంటూ తల్లిదండ్రులతో షికార్లు తిరుగుతూ ఆనందంగా ఉండేవాళ్ళు. పాపం వీళ్ళు మాత్రం పరిస్థితులు తగ్గట్టుగా పేచీలు పెట్టకుండా చెప్పిన మాట వింటున్నారు. తన కూతురు జీవితంలో ఏదైనా ఆశ శ్వాస మిగిలి ఉందంటే అది వీళ్ళే అనుకుంటూ ఆలోచనలో మునిగిపోయిన అనసూయ గేటు చప్పుడు అవ్వడంతో ఒక్కసారిగా బయటికి వచ్చి చూసింది. తల వంచుకొని వస్తూ కనిపించింది కూతురు. అమ్మయ్యా వచ్చేసింది అంటూ కూతురి ముఖంలో కనిపిస్తున్న ఆందోళన చూసి, ఏమ్మా అలా ఉన్నావు, ఈరోజు మళ్ళీ ఏమైనా అంటుండగానే జోళ్ళు విప్పి లోపలికి వచ్చిన సుజాత హాల్లో ఉన్న దివాన్ మీద బోర్లా పడి బోరుమని ఏడవసాగింది. అక్కడే ఉన్న పిల్లలిద్దరూ బిక్కమొహం వేసుకొని అమ్మమ్మకి చెరోవైపు చేరి ఆమె చేతులు పట్టుకొని తల్లిని భయం భయంగా చూడసాగారు. అనసూయ పిల్లలిద్దరితోనూ సుజాత దగ్గరికి వెళ్ళి, ఏడవకు తల్లి, నువ్వు ఏడుస్తుంటే పిల్లలు చూడు ఎలా భయపడుతున్నారో, ఏం చేయాలో ఆలోచిద్దాంలే గాని లేచి స్నానం చేసిరా అంటూ పిల్లలను టీవీ ముందు కూర్చోబెట్టి టీవీ ఆన్ చేసింది. దుఃఖం భారం తీరి తీరి లేచి కూర్చున్న సుజాత ఎదురుగా గోడపైనున్న తన భర్త ఫోటోకేసి తదేకంగా చూస్తూ ఉండిపోయింది. ఒక పక్క కూతురు స్థితి, మరో పక్క పక్షవాతంలో మంచంలో ఉన్న భర్త. ఏమీ చెయ్యలేని తన నిస్సహాయత మీద తనకే కోపం వస్తుంది అనసూయకు. బ్యాంకులో పని పూర్తి చేసుకొని గబగబా రోడ్డుపైకి వచ్చింది సరస్వతి. ఖాళీ ఆటో ఏమైనా ఉంటే ఆపుదామని ప్రయత్నిస్తుంది, కానీ కనిపించడం లేదు. రఘు వస్తానంటే అనవసరంగా వద్దన్నాను అనుకుంటూ దగ్గరలో ఉన్న బస్టాండ్ వైపు నడక సాగించింది. ఆ రోజు సరస్వతి స్నేహితురాలు కామేశ్వరి రిటైర్మెంట్ ఫంక్షన్కి ఆఫీస్ నుంచి నేరుగా వెళ్ళాలని అనుకుంది. కానీ ఆఫీసులోనే ఆలస్యమైపోవడంతో ఇంటికే వెళ్ళిపోవాలని నిశ్చయించుకుంది.
కామేశ్వరి, సరస్వతి ఇద్దరూ హై స్కూల్ నుంచి మంచి స్నేహితులు. డిగ్రీ అవుతూనే ప్రభుత్వ పరీక్షలు రాసి గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకుంది కామేశ్వరి. ఈరోజు ఆఫీసర్ స్థాయిలో రిటైర్ అవుతుంది. సరస్వతి ఉద్యోగ ప్రయత్నాలు ఏమీ చెయ్యక అమ్మా నాన్న చూసిన బ్యాంకు ఉద్యోగి సంబంధం ఒప్పుకొని పెళ్లి చేసుకుంది. దురదృష్టవశాత్తు పెళ్లి అయిన ఐదు సంవత్సరాలకే హార్ట్అటాక్తో భర్త చనిపోవడంతో ఆ బాధ నుంచి కోలుకొని తన మూడు సంవత్సరాల కొడుకు భవిష్యత్ కోసం కాంపెన్సరీ గ్రౌండ్స్ మీద బ్యాంకులో చేరి ప్రమోషన్ పొంది ఆఫీసర్ స్థాయికి చేరింది. బస్టాప్ దగ్గరికి చేరిన సరస్వతి నిలబడే ఓపిక లేక అక్కడున్న కుర్చీలో కూలబడింది. ఆ బస్టాండ్లోనే కొంచెం దూరంలో చీకట్లో ఎవరో ఇద్దరు వాదులాడుకుంటున్నారు. వాళ్ళను గొంతులను బట్టి ఒకరు ఆడ ఇంకొకరు మగ అని అర్థమైంది. వాళ్ళని పరీక్షగా చూసింది సరస్వతి. చలికాలం కావడంతో ఆ ఇద్దరు స్వెటర్లు వేసుకొని ఉన్నారు. అందులో ఒకరు మంకీ క్యాప్ పెట్టుకోవడంతో మొహాలు సరిగ్గా కనిపించడం లేదు. అప్పుడప్పుడు నెమ్మదిగా మాట్లాడుకుంటూ అంతలోనే గొంతు పెంచి అరుచుకుంటున్నారు. వాళ్ళ వాదన స్థాయి క్రమంగా పెరుగుతుంది. అప్పుడప్పుడు చుట్టూ చూసుకుంటున్నారు. సరస్వతి వచ్చి బస్టాప్లో కూర్చోవడంతో ఆ మసక వెలుతురులో వాళ్ళు గమనించడం లేదు. అమ్మాయి అనుకుంటా ఏడుస్తా బతిమలాడుతుంది. ప్లీజ్ నన్ను వదిలేయ్, నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి అంటూ. ఈ అమ్మాయిలు ఎందుకిలా అబ్బాయిలకు అవకాశం ఇస్తున్నారు? అసలు ఈ ఇద్దరు ఎవరు? ఎందుకు పోట్లాడుకుంటున్నారు? తన మధ్యలోనే వెళ్ళి ఏం అడగలేదు అనుకుంటూ తన బస్సు సంగతి మర్చిపోయి వాళ్ళనే చూడసాగింది సరస్వతి. ఇంతలో ఆ అమ్మాయి అతనికి ఏదో చెప్పి వెళ్ళిపోవడానికంటూ నాలుగు అడుగులు వేసింది సరస్వతి ఉన్నవైపు. ఆమె వెనకే వస్తూ అతని జేబులో నుంచి ఏదో వస్తువు తీసి ఆ అమ్మాయి మీద దాడి చేయబోయాడు. అది గ్రహించిన సరస్వతి దిగ్గున లేచి తన దగ్గరగా వచ్చిన ఆ అమ్మాయిని పక్కకు తోసేసింది. వెంటనే అతని చెయ్యి పట్టుకొని హెల్ప్ హెల్ప్ అంటూ అరవసాగింది. అతను సరస్వతి చేతులు విదిలించుకొని పారిపోతుంటే రోడ్డు మీద బైక్స్ వెళ్తున్న వారు ఆమె ఆమె అరుపులు విని పారిపోతున్న వ్యక్తిని వెంబడించి పట్టుకొని బస్టాప్ దగ్గరికి తీసుకొచ్చారు. ఈలోగా అతని చేతిలో నుంచి కింద పడిన వస్తువు ఏమిటా అని సెల్ ఫోన్ లైట్ ఆన్ చేసి చూసిన సరస్వతి ఒక్కసారిగా వణికిపోయింది. అది చాలా పదునుగా ఉన్న చిన్న చాకు. అమ్మ బాబోయ్, ఎంత ప్రమాదం తప్పింది అనుకుంది సరస్వతి. కింద పడిన ఆ అమ్మాయిని ఎవరో చెయ్యి పట్టి పైకి లేపారు. ఏం జరిగిందో తెలియని అయోమయ స్థితిలో ఉందా అమ్మాయి. ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సరస్వతి షీ టీమ్స్కి తన పరిచయం ఉన్న మరో ఇద్దరు పోలీస్ ఆఫీసర్లకి ఫోన్ చేసి సమాచారం ఇచ్చి వెంటనే రావలసిందిగా కోరింది. ఈ హడావిడికి రోడ్డు మీద వెళ్తున్న జనం కొంతమంది పోగయ్యారు. పోలీస్ హారన్ వినిపించడంతో అందరికీ ఆసక్తి ఎక్కువైంది. కారులో నుంచి దిగిన లేడీస్ పోలీస్ సరస్వతిని చూసి, మేడం ఏం జరిగింది అని ప్రశ్నించింది. ఆ పోలీస్ని విష్ చేసి జరిగిందంతా వివరించింది సరస్వతి. మేడం నమస్తే, ఈరోజు న్యూస్ పేపర్లో చూసా, ఎంత ప్ర పెద్ద ప్రమాదం తప్పించారు మేడం. భగవంతుడు మీ రూపంలో వచ్చి ఆ అమ్మాయిని రక్షించాడు. వాళ్ళమ్మా నాన్న ఎప్పటికీ రుణపడి ఉంటారు మీకు. నిన్న మీరు ఆ అమ్మాయిని అలా సేవ్ చేసి ఉండకపోతే ఈరోజు ఎలాంటి న్యూస్ వినాల్సి వచ్చేదో అంటూ ఆగకుండా మాట్లాడేస్తున్న సుజాత కేసి చిరునవ్వుతో చూసింది సరస్వతి. ఒకే చోట పనిచేస్తున్న ఈరోజు పేపర్లో చూసేదాకా ఆడపిల్లల కోసం మీరు చేస్తున్న సహాయ కార్యక్రమాలు మాకు తెలియలేదు మేడం అంది. నాదేం లేదమ్మా, నిస్సహాయులైన ఆడవాళ్లకు ఏదైనా ఉపయోగపడే పనులు చేయాలనిపించింది. ఆలంబన అనే స్వచ్ఛంద సంస్థ ఆశయాలు నచ్చిన దానిలో సభ్యత్వం తీసుకున్నా, వారితో కలిసి ఆడవాళ్ల కోసం పనిచేస్తున్నాను. నిన్న జరిగింది కొంచెం పెద్ద విషయం కాబట్టి ఆ న్యూస్తో పాటు నా గురించి రాశారు, అంతేనమ్మా అంది సరస్వతి తేలిగ్గా. లేదు మేడం, మీరెంతమంది లైఫ్ సేవ్ చేశారో, కొందరిని మీరెలా ఆదుకున్నారో చాలా వివరంగా రాశారు మేడం. ఆడవాళ్ళకి ఇంకా ఇప్పటికీ చాలా సమస్యలుంటున్నాయమ్మా, వాటిని పరిష్కరించుకోలేకపోతే వారితో పాటు వారి తర్వాత తరము నష్టపోతుంది మేడం. మీరు పనిచేస్తున్న ఆఫీసులో నేను పనిచేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది, ధైర్యంగానూ ఉందండి. సుజాత మాటలు విన్న సరస్వతి నవ్వుతూ ఆమె భుజం తట్టింది. ఓకే మేడం, లంచ్ టైంలో కలుస్తా మళ్ళీ. నాకైతే మీతో ఇంకా మాట్లాడుతూనే ఉండాలని ఉంది అంటూ తన సీటు వైపు నడిచింది సుజాత. ఎప్పుడూ గంభీరంగా ఉంటూ తన పని తాను చేసుకొని పోయే ఈ అమ్మాయి ఈరోజు ఇంతలా మాట్లాడడం సరస్వతికి ఆశ్చర్యం వేసింది. క్యాష్ క్యాబిన్లోకి వెళ్ళిన సుజాత తన సీట్లో కూర్చుండగానే మనసంతా వేరే ఆలోచనలతో నిండిపోయింది. రెండు నిమిషాల తర్వాత భారంగా ఊపిరి తీసుకొని, ఈరోజు లంచ్ టైంలో నా సమస్యను మేడంకి చెప్పి పరిష్కారం అడగాలి. ఆవిడైతేనే ఆ సమస్యను పరిష్కరించగలరు అనుకుంది. అలా అనుకోవడంతోటే మనసంతా చాలా తేలికై ఆత్మవిశ్వాసంతో పని ప్రారంభించింది. రోజూ వచ్చే టైం కంటే ఆలస్యం కావడంతో అనసూయ కంగారు పడుతూ కూతురు కోసం ఎదురు చూడసాగింది. పిల్లలిద్దరూ తల్లి గురించి ఎదురు చూసి భోజనం చేసి నిద్రపోయారు. అనసూయ కూతురికి ఫోన్ చేస్తే మళ్ళీ చేస్తాను అంటూ కట్ చేసింది. ఆఫీస్లో పని అవ్వలేదా, లేక ఆ వ్యక్తి వల్ల మళ్ళీ ఏదైనా సమస్య వచ్చి పడిందా అర్థం కాక అనసూయకు కంగారు పెరిగింది. ఒక పక్క కూతురు గురించి ఎదురు చూస్తూనే మంచంలో ఉన్న భర్తకు అన్నం తినిపిస్తూ ఆలోచనలో పడిపోయింది. పెళ్ళైన నాటి నుంచి సమస్యలే తనకు. భర్తది గవర్నమెంట్ ఉద్యోగమని ఎక్కువ కట్నం ఇచ్చి పెళ్లి చేశారు. అతనికి లేని దురలవాట్లు లేదని తెలుసుకున్న పిల్ల కడుపున పడింది. కూతురు పెంపకం ఒక పక్క, భర్తని ఎలాగైనా మార్చుకోవాలి అనే తపన ఇంకొక పక్క. మానసికంగా శారీరకంగా తనతో తాను చాలా యుద్ధం చేయాల్సిన పరిస్థితి ముందుంచింది. వయసు మీద పడడంతో భర్తలో వచ్చిన మార్పుకు ఆనందపడుతూ కూతురికి పెళ్లి జరిపించింది. అల్లుడు కూడా తన భర్త పనిచేసే బ్యాంకులో పనిచేస్తూ ఉండేవాడు. చాలా బుద్ధిమంతుడు. ఇంకా అన్నీ మంచి రోజులే అనుకున్నంతలో భర్తకు పక్షవాతం రావడం, అల్లుడు యాక్సిడెంట్లో చనిపోవడంతో మళ్ళీ జీవితాలని చీకట్లోకి వెళ్ళిపోయాయి. సుజాతకు అల్లుడు ఉద్యోగం ఇవ్వడంతో మనసును రాయి చేసుకొని చేరింది. ఈ సమస్యలు చాలవన్నట్లు తన ఆఫీస్లోనే పనిచేస్తున్న వ్యక్తి నుంచి వేధింపులు సుజాతకు. మనసు భారమైపోయి నిట్టూర్చింది అనసూయ. గేటు తీసి చప్పుడవడంతో ఒక్క ఉదుటున గదుల్లో నుంచి హాల్లోకి వచ్చింది అనసూయ. సుజాతతో పాటు వేరే ఆవిడ లోపలికి వస్తూ కనిపించారు. అమ్మా, ఈవిడ సరస్వతి గారు, పొద్దున పేపర్లో చూపించాను కదా అంటూ పరిచయం చేసింది సుజాత హాల్లోకి వస్తూనే. నమస్తే, రండి రండి కూర్చోండి అంది అనసూయ సోఫా చూపిస్తూ. ఎప్పుడూ దిగులుగా ఉండే కూతురు మొదటిసారి హుషారుగా మాట్లాడడం ఆశ్చర్యమనిపించింది అనసూయకు. అమ్మా, టైం లేదు, మేడం గేటు దగ్గర నుంచే వెళ్ళిపోతానంటుంటే ఒక్కసారి నీకు పరిచయం చేయాలని లోపలికి రమ్మన్నాను అంటూ ఒక్క క్షణం ఆగి, అమ్మా, నా ప్రాబ్లం మేడంకి చెప్పాను, ఇప్పుడు అతడి నుంచే వస్తున్నాం మనిద్దరం మేమిద్దరం. మేడం చాలా బాగా హ్యాండిల్ చేశారు. దెబ్బకి పైబడ్డాడు వాడు. పరువు పోతుందని చచ్చినట్లు కాళ్ళబేరానికి వచ్చాడు. రేపటి నుంచి ఆఫీస్కి లీవ్ పెట్టేస్తానన్నాడు. వేరే ఊరికి ట్రాన్స్ఫర్ పెట్టుకొని పోతానన్నాడు. అమ్మా, మేడం అండగా ఉన్నారు. ఇంకే ఏ సమస్య అయినా ధైర్యంగా ఫేస్ చేస్తానమ్మా ఉద్వేగంతో చెప్పింది సుజాత.
చాలా thanks Saraswati గారు, మీలాంటి వారు మనుషుల రూపంలో తిరిగే దేవతలు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా సరస్వతి చేతులు పట్టుకొని అంది అనసూయ. అయ్యో అంత మాట అనకండి, మనిషికి మనిషి సాయం చేయడం అంతే కదా. సుజాత బాగా సెన్సిటివ్, తన వెనక ఎవ్వరూ లేరనుకొని వేధించసాగాడు. నేను వెళ్ళేసరికి ఉద్యోగం పోతుందని భయపడ్డాడు అంది సరస్వతి. మేడం కొంచెం కాఫీ తీసుకోండి అంది సుజాత. అయ్యో ఇప్పుడెందుకమ్మా, ఇంటికి వెళ్ళిపోతాను కదా. పర్లేదు మేడం, కాఫీయే కదా, తీసుకోండి. డిన్నర్ చేసి వెళ్తే బాగుండేది, కానీ ఇంట్లో మీ అబ్బాయి వెయిట్ చేస్తుంటాడని అన్నారని అడగట్లేదు. మరోసారి ఎప్పుడైనా మా ఇంటికి భోజనానికి రావాలి మీరు అంది సుజాత. ఓ తప్పకుండా, ఇంకా వెళ్తాను అంటూ లేచింది సరస్వతి. మేడం ఆగండి, క్యాబ్ బుక్ చేస్తాను. ఆ అలాగే, మా నాన్నగారిని కూడా మీకు మిమ్మల్ని చూపిస్తాను రండి అంటూ సరస్వతిని తన తండ్రి గదిలోకి తీసుకెళ్ళింది సుజాత. మంచంలో పడుకొని ఉన్న సుజాత తండ్రిని చూసిన సరస్వతికి చాలా బాధేసింది. కాలు చెయ్యి చచ్చుబడిపోయి మూతి వంకరైపోయి శూన్యంలోకి చూస్తున్నట్లుగా రూఫ్ కేసి చూస్తూ పడుకున్న అతడి గాడిని జాలిగా చూసింది సరస్వతి. నాన్న అంటూ పిలిచి అతనికి దగ్గరగా వెళ్ళి, ఈవిడ సరస్వతి గారు, మా బ్యాంకులోనే పనిచేస్తున్నారు. ఈరోజు నాకు చాలా సహాయం చేశారు. నన్ను ఇంటి దగ్గర దింపి వెళ్దామని వచ్చారు అని చెప్పింది సుజాత. ఆయన పైకప్పు నుంచి తన చూపును అతి కష్టం మీద సుజాత వైపు, తర్వాత నెమ్మదిగా సరస్వతి వైపు సారించాడు. మేడం, మా నాన్న కూడా మన బ్యాంకులోనే చేశారు అన్నది సుజాత. అలాగా అంటూ అతడి కేసి ఎక్కువసేపు చూడలేక అక్కడి అల్మారాలో సర్దిన ఫోటోల కేసి చూడసాగింది సరస్వతి. సుజాత వాళ్ళ పెళ్లి ఫోటో చూసి ఎంత చక్కగా ఉందో జంట, భగవంతుడికైనా ఈర్ష్య పుట్టిందో ఏమో వీళ్ళనిలా విడదీశాడు అని మనసులో అనుకుంటూ పక్కనున్న ఫోటో చూసింది. అది కొంచెం పాత ఫోటో. సుజాత తల్లి తండ్రి అయ్యి ఉంటారు. సుజాత తల్లి అప్పుడెంత అందంగా ఉందో, ఈవిడే ఆవిడే ఈవిడ అంటే నమ్మేలా లేదు అని మనసులో అనుకుంటుంగానే సరస్వతి చూపులను గమనించిన సుజాత, అది అమ్మా నాన్నది, అప్పుడు నేను అమ్మ కడుపులో ఉన్నానంట అంది నవ్వుతూ. సరస్వతి కూడా సుజాత కేసి చూసి నవ్వి మళ్ళీ ఆ ఫోటో వైపు చూసింది. ఈసారి ఆ ఫోటోలో ఉన్న మగ వ్యక్తిని చూసి ఉలిక్కి పడింది. ఇంకా పరీక్షగా చూసింది. ఫోటో కేసి మంచంలో ఉన్న వ్యక్తి కేసి మార్చి మార్చి చూడసాగింది. అతడు నిర్జీవ నిర్జీవమైన కళ్ళతో సరస్వతి వైపు చూస్తున్నాడు. అతడి కంటి చివర నుంచి కారుతున్న కన్నీటిని సుజాత తుడవసాగింది. ఒక్కసారిగా నేను వెళ్తానమ్మా అంటూ వేగంగా ఆ గది నుంచి బయటకు వచ్చేసింది సరస్వతి. మేడం ఉండండి, క్యాబ్ బుక్ చేస్తాను అని సుజాత అంటుండగానే వద్దమ్మా, నేను ఆటోలోకి వెళ్ళిపోతాను అని బదులిస్తూ వెళ్ళొస్తానండి అంటూ అనసూయకు చెప్పి పరుగులాంటి నడకతో బయటకు వచ్చి అటువైపుగా వెళ్తున్న ఆటోను ఆపి ఎక్కేసింది సరస్వతి. చాలా thanks madam అంటూ సుజాత ఇంకేదో గట్టిగా చెప్తుండగానే ఆటో బయలుదేరిపోయింది. సరస్వతికి చాలా అసహనంగా ఉంది. సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రిందట ఒంటరైన తనని వేధించి మానసిక క్షోభకు గురిచేసి వ్యక్తి కూతురు గురించా తను ఆలోచించింది? భర్తపైన దుఃఖంలో తానుండి భుక్తి కోసం తనకిచ్చిన భర్త ఉద్యోగాన్ని చేసుకుంటే వెకిలి మాటలతో వేధించాడు. ఆ చిన్న వయసులో ఇతగాడి ఆగడాలు భరించలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అనారోగ్యం పాలైంది. తన దూరపు బంధువు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటే అతని సాయంతో ఆ సమస్య నుంచి బయటపడింది. పాత జ్ఞాపకాలతో గుండె బరువెక్కసాగింది. తనను పెట్టిన బాధకి ఆ ఈరోజు అంతకంతా అనుభవిస్తున్నాడు. తప్పు చేసింది ఆ అమ్మాయి. సమస్యలో ఉన్నాను అంట వెంటనే పరిగెత్తింది. ఈ అమ్మాయి ఎవరో ఏమిటో తెలుసుకోకుండా మేడం ఎటు వెళ్ళాలో చెప్పండి అన్న డ్రైవర్ మాటలకి ఆలోచనల నుండి బయటపడి తన ఇంటి దారి చూపింది. ఇంటి దగ్గర ఆటో ఆగుతూనే రఘు బయటికి వచ్చాడు. వచ్చావా? ఇంకా రాకపోయేసరికి నేనే బయలుదేరి వద్దామనుకుంటున్నా అంటూ సరస్వతి వాలకాన్ని గమనించి అన్ని పనులతో బాగా స్ట్రైన్ అయిపోతున్నట్టున్నావమ్మా అన్నాడు. అదేం లేదురా, పద లోపలికి, తొందరగా వంట చేస్తాను, ఇప్పటికే లేటయింది అంది లోపలికి నడుస్తూ సరస్వతి. అమ్మా, అన్నీ సిద్ధం చేసేశాను, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, ఈలోపు భోజనం వడ్డించేస్తాను అన్నాడు రఘు. ఆ మాటలతో తేలికపడ్డ మనసుతో స్నానానికి వెళ్ళింది సరస్వతి. అన్నట్టుగానే తను ఫ్రెష్ అయి వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద అన్నీ సిద్ధం చేసి పెట్టాడు. కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయసాగారిద్దరు. అమ్మా, నిన్న ఆంటీ రిటైర్మెంట్ ఫంక్షన్ విశేషాలేవి నీకు చెప్పనే లేదు కదా అన్నాడు కూర కలుపుకుంటూ. ఆ అవును కదా, చెప్పు ఎలా జరిగిందో అడిగింది నోట్లో ముద్ద పెట్టుకుంటూ. ఎంత బాగా మాట్లాడారో ఆంటీ, ఆవిడ చేసిన వర్క్లో చిన్న మిస్టేక్ కూడా పట్టుకోలేరట ఎవరు, లెక్కలు ఖచ్చితంగా చూస్తారట. ఆవిడ వర్క్ చేశారంటే పై ఆఫీసర్లకి కళ్ళు మూసుకొని ఫైల్ ప్రాసెస్ చేయొచ్చట. అందరూ ఆవిడ్ని తెగ పొగిడారు తెలుసా? అవునురా, చిన్నప్పుడు అంతే, చాలా బాగా చదివేది, ఎప్పుడూ క్లాస్ ఫస్టే సరస్వతి. ఆహా, ఆవిడ మాట్లాడుతూ అదే చెప్పారు, బాగా చదివి ఇంజనీరింగ్ అవ్వాలనుకునేవారట.
కానీ ఇంటర్లో తొంభై మార్కులు వస్తాయనుకున్న పేపర్లో తొమ్మిది మార్కులు వచ్చాయట. ఈవిడ బాగా చదువుతుందని తెలిసిన వాళ్ళు రీకౌంటింగ్కి అప్లై చేసుకోవచ్చు అన్నారట. కానీ డబ్బులు లేక చెయ్యలేకపోయారంట. అప్పట్లో ఆడపిల్లలమందరం ఆర్ట్స్ గ్రూప్లోనే చేరేవాళ్ళము. కానీ తాను మాత్రం పట్టుబట్టి సైన్స్ గ్రూప్ తీసుకుంది. ఇంజనీరింగ్ చదవలేకపోయానని అప్పట్లో బాధపడేది. కానీ ఇప్పుడు ఆవిడ మంచికే అలా జరిగిందన్నారన్నమాట. అంతా తొంభై మార్కుల ప్లేసులో తొమ్మిది మార్కులు పడడం వలన తనను ఎవరూ బాధపడకూడదని తన ఉద్యోగంలో లెక్కలు నిక్కచ్చిగా చూసేవారట. పైగా తాను ఇంజనీరింగ్ కాలేకపోయినా ప్రాజెక్ట్ వర్క్స్ నిమిత్తం తన చేతుల మీదుగా ఇంజనీరింగ్స్ అమౌంట్ రిలీజ్ చేసేవారట. తొంభై మార్కుల స్థానంలో తొమ్మిది మార్కులు వేసే భగవంతుడు నేను చెయ్యాల్సిన పనిని బోధించాడు అనిపిస్తుందని చెప్పారమ్మా. ఎంత పాజిటివ్గా ఆలోచించారో. రఘు మాటలకి తలూపుతూ భోజనం చేస్తున్న సరస్వతి తనకి ఏదో హితోపదేశం జరిగినట్టు అలా ఉండిపోయింది. భోజనం ముగించిన రఘు ఏదో ఫోన్ రావటంతో తన గదిలోకి వెళ్ళిపోయాడు. నా చేత కూడా సమాజానికి మేలు చేయించాలని ఆ రోజు తనకి అలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురయ్యేలా చేశాడేమో భగవంతుడు. ఈనాడు తను చేసే చిన్న సహాయంతో ఎంతోమంది మొహాల్లో చిరునవ్వులు చూస్తున్నాను. నా జన్మకో సార్థకత కోసమే ఆ సంఘటన జరిగి ఉంటుంది. పాపం ఇందులో సుజాత తప్పేముంది? తనను అనవసరంగా తిట్టుకుంది. సుజాత చేసిన సాయానికి తను సాటి మహిళ కూడా చాలా తప్పుగా ఆలోచించింది. అతను చేసిన పాపానికి మంచాన పడి అనుభవిస్తూనే ఉన్నాడు. సుజాత తండ్రి ఫోటో చూసి అసహ్యంతో వచ్చేసింది అక్కడి నుంచి. ఆ అమ్మాయి ఏమనుకుందో అనుకుంటూ ఫోన్ తీసుకొని సుజాతకి రింగ్ చేసింది. రెండో రింగ్కే అవతల ఫోన్ ఎత్తినా చాలా గోలగోలగా వినిపిస్తుంది. ఒక్కసారిగా భయం వేసింది సరస్వతి. తన ముందు తప్పైపోయిందని చెప్పినా అతను తర్వాత సుజాత ఇంటికి వచ్చి ఏమైనా గొడవ లాభం లేదు, అవసరమైతే పోలీస్ హెల్ప్ తీసుకోవాలి అనుకుంటున్నంతలో హాల్లో మేడం అంటూ నీరసంగా వినిపించింది సుజాత గొంతు. ఏమ్మా, ఏం జరిగింది? మేడం, మీరు వెళ్ళాక. ఆ ఏమైంది? గోడ మీది రెండు చేతులు జోడించి నమస్కరు నమస్కరించి ఉన్న బొమ్మ వైపు చూపించారు నాన్న. మీరుండగానే కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అతి కష్టం మీద మీరు వెళ్ళిన వైపు చూపిస్తూ దండం పెట్టడానికి ట్రై చేసి ప్రాణాలు వదిలేశారు మేడం. నేను అమ్మ నా సమస్య గురించి కూడా ఆయనకి ఏమీ చెప్పలేదు. మేమిప్పుడు మా ఊరు వెళ్ళిపోతున్నాం మేడం, దుఃఖభరితమైన గొంతుతో చెప్పింది సుజాత. అయ్యయ్యో, ఎంత పని జరిగింది. అమౌంట్ కానీ ఏదైనా హెల్ప్ కావాలి కావాలంటే చెప్పమ్మా. తప్పకుండా మేడం.
ఊళ్ళో మా పెదనాన్నగారు వాళ్ళు ఉన్నారు. అక్కడికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడికి మా బంధువులు కొందరు వచ్చారు. బ్యాంకుకి పదిహేను రోజులు సెలవు అప్లై చేశాను. మీరు కూడా ఒకసారి మేనేజర్ గారికి చెప్పండి. ఉంటాను మేడం. సరస్వతి ఫోన్ పెట్టేసి భారంగా నిట్టూర్చింది, పశ్చాత్తాపం పడిన జీవుడికి విముక్తి కలిగింది అనుకుంటూ. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తము. ఈ కథ నచ్చినట్లయితే మీకు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండోయ్.